నమస్కారం. ఈ వీడియోలో యుపిఐ పేమెంట్స్ గురించి తెలుసుకుందాం. డిజిటల్ పేమెంట్స్ను సులభంగా మరియు సురక్షితంగా చేయగలిగేలా చేసే ఆన్లైన్ వ్యవస్థే ఈ యుపిఐ పేమెంట్స్. యుపిఐ పేమెంట్స్ను మొట్టమొదటగా ప్రారంభించిన దేశం మన భారతదేశమే. National Payments Corporation of India యూపీఐని అభివృద్ధి చేసింది. యూపీఐని ఉపయోగించడానికి మీకు బ్యాంక్ ఖాతా ఉండాలి. మీ బ్యాంక్ ఖాతాకు లింక్ చేయబడిన ఒక ఫోన్ నెంబర్ ఉండాలి. మీరు యుపిఐ పేమెంట్స్ యాప్ని ఉపయోగించే ఫోన్లోనే ఈ ఫోన్ నెంబర్ ఉన్న సిమ్ కార్డు ఉండాలి. అలాగే ఆ స్మార్ట్ ఫోన్ ఇంటర్నెట్కు కనెక్ట్ చేయబడి ఉండాలి. మీరు ఒకే మొబైల్ నెంబరుకు ఒకటి కంటే ఎక్కువ బ్యాంక్ ఖాతాలను లింక్ చేసి ఆర్థిక లావాదేవీలు చేయవచ్చు. సాధారణంగా మనం ఉపయోగించే యుపిఐ యాప్లు ఏమిటంటే ఫోన్పే, గూగుల్ పే మరియు పేటిఎం. యుపిఐ పేమెంట్స్ యాప్ అయిన ఫోన్పేని ఎలా ఇన్స్టాల్ చేయాలో, ఎలా ఉపయోగించాలో ఇప్పుడు చూద్దాం. ఫోన్పేని ఇన్స్టాల్ చేయడానికి ప్లే స్టోర్ మీద క్లిక్ చేయండి. కొన్ని ఫోన్లలో ఈ ప్లే స్టోర్ హోమ్ పేజీలోనే ఉంటుంది. మరికొన్ని ఫోన్లలో ఈ ప్లే స్టోర్ యాప్ పేజీలలో ఉంటుంది. మీ ఫోన్లో ప్లే స్టోర్ ఎక్కడ ఉందో చూసి ఆ ప్లే స్టోర్ మీద క్లిక్ చేయండి. తరువాత పైన కనిపిస్తున్న సెర్చ్ యాప్స్ అండ్ గేమ్స్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీరు ఫోన్పే అని టైప్ చేయవచ్చు, లేదా ఇక్కడ ఉన్న మైక్ని ఉపయోగించి మీ వాయిస్ ద్వారా కూడా సెర్చ్ చేయవచ్చు. మీరు ఫోన్పే అని టైప్ చేసేటప్పుడు క్రింద మీకు కొన్ని సూచనలు ఇవ్వబడతాయి. ఫోన్పే, ఫోన్పే బిజినెస్ ఇలా. మీరు ఆ సూచనలలో ఉన్న ఫోన్పే మీద క్లిక్ చేయవచ్చు, లేదా ఫోన్పే అని టైప్ చేసిన తర్వాత క్రింద కనిపిస్తున్న సెర్చ్ గుర్తు మీద క్లిక్ చేయండి. ఇక్కడ సాధారణంగా మీకు మొదట పేటీఎంకి సంబంధించిన ఒక ప్రకటన వస్తుంది. దాని క్రింద ఉన్నదే మనకు కావలసిన ఫోన్పే యుపిఐ యాప్. దాని ప్రక్కన ఉన్న ఇన్స్టాల్ బటన్ మీద క్లిక్ చేయండి. మీ ఇంటర్నెట్ వేగాన్ని బట్టి ఇది ఇన్స్టాల్ అవ్వడానికి కొన్ని నిమిషాలు పట్టవచ్చు. ఇది పూర్తిగా ఇన్స్టాల్ చేయబడిన తర్వాత దాని ప్రక్కన ఉన్న ఓపెన్ బటన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఇది మీ బ్యాంక్ ఖాతాకు లింక్ చేయబడిన ఫోన్ నెంబర్ను అడుగుతుంది. కాబట్టి ఇక్కడ మీ ఫోన్ నెంబర్ను నమోదు చేసి క్రింద ఇవ్వబడిన ప్రొసీడ్ బటన్పై క్లిక్ చేయండి. ఇప్పుడు మీరు ఇచ్చిన ఆ నెంబర్కు ఓటీపీ పంపబడుతుంది. ఆ ఓటీపీని ఇక్కడ నమోదు చేసి క్రింద కనిపిస్తున్న వెరిఫై బటన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఇది కొన్ని అనుమతులను అడుగుతుంది. ముందుగా మీ డివైస్ లొకేషన్ను అడుగుతుంది. అంటే మీ ఫోన్ లొకేషన్ అన్నమాట. ఇక్కడ ఉన్న మూడు ఎంపికలలో మొదటి ఎంపిక ఏమిటంటే మీరు యాప్ని ఉపయోగిస్తున్నప్పుడు మాత్రమే మీ డివైస్ లొకేషన్ను యాక్సెస్ చేయడానికి అనుమతించడం. మీరు ఈ ఎంపికను చేసుకోవడం మంచిది. కాబట్టి మీరు ఆ ఎంపిక మీద క్లిక్ చేసి అనుమతిని ఇవ్వవచ్చు. ఇప్పుడు ఫోన్పే మీ ఫోన్ కాల్లను యాక్సెస్ చేయడానికి అనుమతిని అడుగుతుంది. అలౌ మీద క్లిక్ చేయండి. తరువాత మీ కాంటాక్ట్లను యాక్సెస్ చేయడానికి అనుమతిని అడుగుతుంది. ఇక్కడ కూడా అలౌ మీద క్లిక్ చేయండి. తరువాత మీరు ఇచ్చిన ఫోన్ నెంబర్కు లింక్ చేయబడిన బ్యాంకును ఎంపిక చేసుకోవాలి. ఇక్కడ మీకు అన్ని బ్యాంకుల జాబితా ఉంటుంది. అందులో నుండి ఎంపిక చేసుకోవచ్చు, లేదా ఇక్కడ క్లిక్ చేసి మీరు మీ ఫోన్ నెంబర్కు లింక్ చేయబడిన బ్యాంక్ పేరును టైప్ చేయవచ్చు. టైప్ చేసిన తరువాత ఆ బ్యాంక్ పేరు మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మీకు ఒక పాపప్ మెసేజ్ కనిపిస్తుంది. మీ ఎస్ఎంఎస్లను యాక్సెస్ చేయడానికి అనుమతిని అడుగుతుంది. అలౌ మీద క్లిక్ చేయండి. తరువాత ఈ నెంబర్ లింక్ చేయబడిందో లేదో తనిఖీ చేయడానికి మీ బ్యాంకుకు ఒక ఎస్ఎంఎస్ పంపబడుతుంది. నెంబర్ లింక్ చేయబడింది అని బ్యాంక్ నిర్ధారించిన తరువాత ఈ నెంబర్కు లింక్ చేయబడిన మీ బ్యాంక్ వివరాలను పూర్తిగా మీరు ఇక్కడ చూడవచ్చు. తరువాత క్రింద కనిపిస్తున్న ప్రొసీడ్ టు యాడ్ మీద క్లిక్ చేయండి. ఇక ఇప్పుడు మీ యూపీఐ అప్లికేషన్ యాక్టివేట్ చేయబడింది. అంటే ఇక మీరు డిజిటల్ పేమెంట్స్ని ఉపయోగించవచ్చు.